చిన్నప్పటి నుంచి ఒక్కడనే కష్టపడి ఇంత సంపాదించాను మీరు ముగ్గురున్నారు ధైర్యవంతులు మంచి మనసున్నోళ్ళు డబ్బు శాశ్వతం కాదు ఇవాళ నా దగ్గర ఉంటుంది రేపు మీదవుతుంది మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు నమ్మకం కష్టం ముఖ్యం ముగ్గుమోహన్ తెలియని నాకే మీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు మీ మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరుగుతుంది ఇదంతా మీకు ఇవ్వడానికి చూపించట్లేదు నేనే ఇంత సంపాదించానంటే మీరు ఇంతకన్నా ఎక్కువ సంపాదించగలరు అని చెప్పడానికి మాత్రమే చూపిస్తున్నాను క్షమించండి అయ్యి ఎందుకులే బాబు నువ్వు కట్టపడి సంపాదించిన డబ్బని అర్థమవుతుంది అయ్యో అపశకును మళ్ళీ వెళ్ళి తానసేపోయన్నీ లోపలెట్టి నువ్వు కూడా తానేసి ఎందుకమ్మా బల్లి మీద పడితే తానం చెయ్యాలి బాబు అది శాతం కదలవే సరే ఏదో సాత్రానికి రెండు సొంబులు పోసుకురమ్మంటే గంటలు గంటలు చేస్తావేంటి తాను అయిపోయిందమ్మా వస్తున్నాను నేను మీ నాన్న ఆకుమడికి వెళ్తున్నావు సరే సరే తొందరగా రండి నాన్నని ఆకుమడికి మాత్రమే తడెట్టమను నోరు ముయ్యవే రాను రాను నీ నోటికి అద్దుపద్దు లేకుండా పోతుంది ఇల్లు జాగ్రత్త జాగ్రత్త అర్థమైందిలే నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు నా గురించి తెలియదో నీకు ఆ తెలుసు తెలుసు అయినా చెప్పటం నా వంతు వస్తాను ద్దని ముందే తెలుసుంటే నీళ్ళెట్టేదాన్ని పాపం మీకు సన్నీళ్ళ తానం అలవాటు ఉందో లేదో ఎందుకు లేదు ప్రతి చోట చెరువు ఇవన్నీ నమ్ముతారా మీరు అదే బల్లి గిల్లి శాస్త్రాల్లో సత్యాలే తక్కుడు పెద్దవాళ్ళు ఏం చెప్పినా దాని వెనకాల మంచి ఉద్దేశం ఉంటుంది నేను తాన్ని నమ్ముతాను అది కాక అమ్మంత గట్టిగా చెప్పాక తప్పదు కదా చూడ్డానికి మొరటే గానిషి మంచారే మాటలు కట్టుకుంటాయి గానీ చూడ్డానికి లక్ష్మీదేవి అంత కలుంటది చాలండి అబద్ధాలు లక్ష్మంటే నిండా నగలు దిగేసుకుని ఉండాలి నల బోసం కాదు నగలేస్తేనే అయితే నా దగ్గర ఉన్నాయి కదా అవి సరే అయ్యో ఓసారి వేసుకుని చూద్దారని ఉంది వేసుకుని చూసేదా ఏమైంది మొన్న ముళ్ళు గుచ్చుకుంది అది నొప్పేస్తుంది ఎక్కడా ఏం చేసినా నువ్వు ఓ మొగాడు ముందు ఇలా చేయడానికి నీకు సిగ్గంపించట్లేదా నేనేం చేశాను చేయాల్సిందంతా చేసి ఏం చేశానని అడుగుతున్నావా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను వంక దృష్టితో ఇప్పుడు నేను లంజన్ అంటారు అంతేగా కాలికి దెబ్బ తగిలింది అది తుడుచుకుందామని బట్ట పైకెత్తాను అంతేకాని నా తొడలు చూపెట్టి మిమ్మల్ని లొంక తీసుకుందామని కాదు నగలు అడిగాను కదా అందుకే లోక నీకు మీకు నాకు ఇంకా పెండి కాలేదన్నమాట నిజం కానీ వాడిపోతున్న వయసును వాడుకోవాలని నాకెప్పుడు అనిపించను లేదు నేను ప్రయత్నించను లేదా మల్లిక ఆ నా మాటలు నేను బాధ పెట్టుంటే క్షమించు పర్లేదులేండి ఆ గొడవ వల్ల మీరు సేన మంచోళ్ళని తెలిసింది ఎట్టలేని వాళ్ళతో లేండి వదిలేయండి ఏంటిది ఏం లేదు అమ్మ నన్ను ఇంకా రాలేదా వచ్చే ఎలా అయింది ఏయ్ పొద్దుగుగాక ఆడితే ఇంటికి దరిద్రమే తీసేయ్ తీసేత్త ఉన్న దరిద్రం పొద్దు ఏంటి మోరవే సాల్ సో పోయి చూడు బాబు అమ్మా భోజనానికి అత్తిసరి చేస్తానయ్యా నువ్వు తింటావు కదా తింటానమ్మా కంగారు పడకయ్యా బానే ఉంటుంది తెలుసమ్మా సరే అమ్మా బాబు అమ్మా మొదట మీరేం పెడితే తింటానని చెప్పి ఇప్పుడు వేరేది అడుగుతున్నాను తప్పుగా అనుకోకండి నాకు మీ చేత్తో నాటు కోడి కూర తినాలనిపిస్తుంది చేసి పెడతారా ఏంటి బాబు కోడి కూర కోడి కనబడగానే కూర గుర్తొచ్చి సప్పును అడిగితే టప్పును అయిపోవడానికి ఇదేం హోటల్ కాదు బాబు మా ఇల్లు అవదు బాబు అయ్యో అది కాదండి భయపడకండి మసాలాకి ఎంత అవుతుందో చెప్పండి నేను ఇస్తాను ఎంత ఇరవై అనుకో ఇరవై ఏంటండి తీసుకోండి ఏం కావాలో మొత్తం కొనుక్కొని రండి ఆ తర్వాత మీకు కావాల్సింది కూడా తెచ్చుకోండి ఎందుకు బాబు డబ్బులు ఇచ్చి మమ్మల్ని సలుకొని చేస్తావు అయ్యో తప్పుగా అనుకోకండి నాకు తినాలనిపిస్తుంది అందుకనే ఇచ్చాను పోనీవే ఏదో ఇదిగో ఏం కావాలో చెప్పు నా మాట నువ్వు ఎప్పుడు విన్నావు గనక సరే అల్లం ఎల్లుల్లిపాయలు ఉన్నాయి మసాలా దినుసులు ఉల్లిపాయలు పట్రా సరే నువ్వు కోడి కోసి దూసే పని మీద ఉండు నేను ఇల్లు చేస్తాను ఏంటి బాబు నీకన్నా పెసలకాయ కావాలా పోదండి కడుపు అంతా గందరగోళంగా ఉంది ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు మీరేమన్నా చెప్తారా వెనక పక్క బోధి ఉంది కట్టుకెళ్ళు చూసి పురుగు పట్రా ఉంటాయి లాంత్రొట్టుకెళ్ళు అలాగే ఇరవై అడిగితే రెండు వందలు ఇచ్చాడు రెండు వందలు అడిగితే ఏ ఇచ్చేవాడేమో ఇస్తాడు కాట్ల కొద్దీ డబ్బు కాసుల కొద్దీ లాగూ పెట్లో ఉన్నాయి కదా దేవి వరమివ్వబోతోందయ్యా కాసుల పంట పండడం ఖాయం ఆ పంటను పెంచి పోషించి కాపాడుకోవడం కాబోయే ఎందుకే మొహం అదోలా పెట్టుకున్నావు వైకుంఠ పాడు కోపమా అలాంటి చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోను ఈ మాటలకేం తక్కువ లేదు నూరడం అయిందా ఏ మాకే అమ్మా నువ్వెప్పుడైనా ఇరవై రూపాయలు కాడ రెండు వందలు ఇచ్చావా అలాగే ఇవ్వటాకి పిచ్చిదాన్ని పిచ్చిదాన్నేంటే కదా మరాడు రెండు వందలు ఎందుకు ఇచ్చాడు నాకెందుకు అది కట్టపడి సంపాదించిన సొమ్ము కాదనిపెత్తంది కట్టపడి కూడబెట్టానని చెప్పాడు కదే కూడబెట్టిన సొమ్ము ఎవడన్నా ఇలా తేలిగ్గా తాగలేత్తాడా ఎవరిదో డబ్బు ఈ డ్యాగరెత్తన్నాడు అది కట్టపడ్డ సొమ్ము కాదు కొట్టుకొచ్చిన సొమ్ము వినపడద్దే ఇంట్లో లేడు వెళ్ళాడు అతను ఎలా సంపాదిద్దే మనకెందుకే మనకెందుకని సూద్ద కూసుంటే ఎదుగు బొదుగు లేకుండా